పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇండియా పాకిస్తాన్ వారు స్టార్ట్ అయ్యే ముందు దొరికిందిరా ఛాన్స్ అని అమెరికా, యూకే వీళ్లతో చైనా కూడా చేరి ఇండియాని ధ్వంసం చేయడానికి రెడీ అయ్యారు. అమెరికా యుద్ధ నౌకలు బంగాళాఖాతం సైడ్ వచ్చి సౌత్ వైపు రాగా, యూకే నౌకలు అరేబియన్ సముద్రం సైడ్ వచ్చి నార్త్ వైపు రాగా, పైన బార్డర్స్ లో ఇటువైపు చైనా, అటు సైడ్ పాకిస్తాన్ అని ఒక సమయంలో ఇండియాని రౌండప్ చేసేశారు. లాస్ట్ ఛాన్స్ గా అప్పుడు ఇండియా ప్రైమ్ మినిస్టర్ గా ఉన్న ఇందిరాగాంధీ గారు మాకు సహాయం కావాలి అని ప్రపంచ దేశాలకు మెసేజ్ పంపించారు. అయితే అది చూసి ఏ దేశం రెస్పాండ్ అవ్వలేదు. ఇంకా అన్ని సైడ్స్ యుద్ధ నౌకలు ఇండియాని అటాక్ చేసేందుకు రెడీగా ఉన్నాయి. ఇంకా ఇండియా సంగతి అంతే, మనమంతా అయిపోయాం అని భయంతో ఉండగా నెక్స్ట్ రోజు మార్నింగ్ చూస్తే అమెరికా, యూకే యొక్క యుద్ధ నౌకల మధ్యలో ఇండియాకు సపోర్ట్గా వాళ్ళకంటే డబుల్ అణ్వాయుధాలతో వేసుకొని ఇప్పుడు వీలైతే ఇండియాని తాకి చూడండిరా అని చాలా యుద్ధ నౌకలు ఎయిర్ ఫోర్స్కి బలంగా నిలిచింది. ఏంద్రా ఇది అని చూస్తే వేరే ఎవరో కాదు, అది రష్యా. ఇండియా మరియు రష్యా ఫ్రెండ్షిప్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.